Welcome to Mee Telugu Ammai. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన ఛానల్లో టీటీడీ లేటెస్ట్ అప్డేట్స్ చూద్దామండి. టీటీడీ సెప్టెంబర్ మంత్కి సంబంధించి ఈరోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ అండ్ అకామిడేషన్కి సంబంధించి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుని టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకుందాం. ఈ వెబ్సైట్లో కిందకి వెళ్ళిన తర్వాత లేటెస్ట్ అప్డేట్స్లో special entry darshan tickets for September month two thousand twenty five will be available for booking from twenty four six two thousand twenty five ten A M. Next వచ్చేసి Tirumala and Tirupati accommodation quota for September two thousand twenty five will be available for booking from twenty four six two thousand twenty five three P M. అంటే సెప్టెంబర్ మంత్కి సంబంధించి స్పెషల్ ఎంట్రీ దర్శన్ టికెట్స్ అనేవి ఈరోజు టెన్ ఏఎంకి రిలీజ్ చేస్తున్నారు. అండ్ తిరుమల అండ్ తిరుపతిలో అకామిడేషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు, అంటే దర్శనానికి వెళ్ళి అక్కడ అకామిడేషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు సెప్టెంబర్ నెలకి సంబంధించినవి ఈరోజు త్రీ పిఎంకి రిలీజ్ చేస్తున్నారు. అంటే సెప్టెంబర్ మంత్కి సంబంధించి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్లు, నెక్స్ట్ అకామిడేషన్ టికెట్స్ కూడా ఈరోజే టెన్ ఏఎంకి దర్శనం, త్రీ పిఎంకి అకామిడేషన్ రిలీజ్ చేస్తున్నారు. సో సెప్టెంబర్లో ఎవరైనా దర్శనానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈరోజే టికెట్స్ బుక్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అప్డేట్ వచ్చి శ్రీ పద్మావతి అమ్మవారి temple Tiruchanur special entry darshan two hundred రూపీస్ది tickets July మంత్కి సంబంధించినవి ఈరోజు twenty four six twenty five ten ఏఎంకి release చేస్తున్నారు. అంటే స్పెషల్ ఎంట్రీ దర్శన్ టికెట్స్ శ్రీవారివి ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారో సేమ్ అదే టైంకి తిరుచానూర్ పద్మావతి అమ్మవారి టెంపుల్ దర్శన్ టికెట్స్ కూడా రిలీజ్ చేస్తున్నారనమాట. సో టికెట్స్ బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నైన్ ఫిఫ్టీ కల్లా రెడీగా ఉండాలి. మీ ఆధార్ కార్డ్, మీ పేరు, మీ ఆధార్ కార్డ్ నెంబర్, మీ age, date of birth, phone number ఇవన్నీ కూడా నోట్ ప్యాడ్లో ఎంటర్ చేసి పెట్టుకోండి. మీ మెయిల్ ఐడి కూడా ఉండాలి. లో ఎంటర్ చేసుకుని ఉంచుకోవడం వల్ల మీకు డీటెయిల్స్ ఎంటర్ చేయడం ఈజీగా ఉంటుంది. ఇక్కడ క్లిక్ here అనున్న ఆప్షన్ నుంచి ఇక్కడ క్లిక్ here అనున్న ఆప్షన్ నుంచి మనం Three hundred rupees tickets book చేసుకోవచ్చు. ఇక్కడ నేను లాగిన్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడు లాగిన్ అవుతున్నాను. మీరు ముందే లాగిన్ అయ్యి రెడీగా ఉండండి. సో టికెట్స్ బుక్ చేసుకోవడం ఈజీగా అవుతుంది. సో లాగిన్ అవుతున్నప్పుడు ఓటీపీ ఎంటర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి సెప్టెంబర్ మంత్కి సంబంధించిన టికెట్స్ అన్నీ కూడా బ్లూ కలర్లో కనిపిస్తున్నాయి. అంటే క్వాటా ఇంకా రిలీజ్ చేయలేదు. ఈరోజు మార్నింగ్ టెన్ ఏఎంకి అవైలబిలిటీ చూపిస్తాయి. సో మీరు వెళ్ళాలి అనుకున్న డేట్ ఫిక్స్ చేసుకుని ఆ రోజు సెలెక్ట్ చేసుకుని మీ డీటెయిల్స్ అన్నీ నోట్ ప్యాడ్లో ఉంటాయి కాబట్టి ఈజీగా ఎంటర్ చేసుకోవచ్చు. తర్వాత ఏదైనా ఎక్స్ట్రా లడ్డూస్ కావాలంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ లడ్డూస్ దగ్గర ఎంటర్ చేసుకోవాలి. లడ్డూకి వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది. తర్వాత పేమెంట్ చేసేది ఆన్లైన్ పేమెంట్ కానీ, ఫోన్పే ద్వారా కానీ, లేదా కార్డ్ ద్వారా కూడా పేమెంట్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఫోన్పే నుంచి పేమెంట్ చేయాలి అనుకుంటే యూజర్ నేమ్ అనేది ఎంటర్ చేసి పెట్టుకోండి. లింక్ రాగానే పే చేయడానికి వీలవుతుంది. ఫోన్పే వర్కింగ్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. అమౌంట్ అవైలబుల్గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే టీటీడీలో టికెట్ బుక్ చేసుకోవడం చాలా కష్టమైపోతుంది, చాలా ఫాస్ట్గా ఫిల్ అయిపోతున్నాయి. సో బై ఛాన్స్ ఒకవేళ పేమెంట్ అవ్వకపోతే మనకి ఆ మంత్ టికెట్స్ దొరకడం చాలా కష్టమైపోతుంది. సో ఈ పాయింట్స్ అన్నీ కూడా మైండ్లో పెట్టుకుని ఈరోజు దర్శనం బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు నైన్ ఫిఫ్టీ కల్లా అన్ని పేపర్స్తో నెక్స్ట్ నోట్ ప్యాడ్లో డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసుకుని రెడీగా ఉండండి. పేమెంట్ చేయడానికి కూడా వీలుగా ఈజీగా పేమెంట్ కూడా ఫోన్పే నుంచి చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చి Tirumala and Tirupati accommodation quota for September month. September మంత్కి సంబంధించి అకామిడేషన్ విషయానికి వస్తే రేపు మధ్యాహ్నం త్రీ పిఎంకి అకామిడేషన్ రిలీజ్ చేస్తున్నారు.
అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి మెయిన్ ఇన్స్ట్రక్షన్స్ ఏమిటి అంటే, one can eligible to get advance booking of accommodation against valid T T D darshan. అంటే మనకి three hundred rupees darshan tickets కానీ లేదా ఏదైనా సేవ టికెట్స్ మన దగ్గర ఉండాలి. మనం రూమ్ బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక మనం బుక్ చేసుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే రూమ్ అలాట్మెంట్ జరుగుతుంది. థర్డ్ పాయింట్ వచ్చి సింగిల్ పర్సన్కి కానీ, అన్మ్యారీడ్ కపుల్కి కానీ, మైనర్కి కానీ అకామిడేషన్ ఇవ్వరు. Pilgrim is permitted to book one room within a span of thirty days against seva or darshan ticket. ఆ దర్శన్ టికెట్ లేదా సేవ టికెట్ని బేస్ చేసుకుని థర్టీ డేస్ స్పాన్ లోపే మనం అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చు. Pilgrim will be permitted to get accommodation within the specified slot timings. No further consideration will be made in the event of fail to utilize within stipulated time slot. అంటే మనం అకామిడేషన్ బుక్ చేసుకునే టైంకి మనకి ఇక్కడ టైం స్లాట్స్ ఉంటాయండి. మనం తిరుమల లొకేషన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ టైం స్లాట్స్ ఉంటాయి. అంటే ట్వెల్వ్ దగ్గర నుంచి ప్రతి సిక్స్ అవర్స్కి కూడా టైం స్లాట్స్ ఉంటాయండి. టైం స్లాట్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం అక్కడ రిపోర్ట్ అవ్వాలి. ఒకవేళ ఇన్ కేస్ మనం అటెండ్ అవ్వలేకపోతే కనుక మన రూమ్ అలాట్మెంట్ అనేది ఆపేస్తారు. నెక్స్ట్ వచ్చి మనం అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు తిరుమల అని సెలెక్ట్ చేసుకోగానే మనకి వ్యాలిడ్ బుకింగ్ ఉండాలి. బుకింగ్ ఉన్న తర్వాతే మనకి అకామిడేషన్ బుక్ అవుతుంది. అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కానీ లేదా ఏదైనా సేవ టికెట్ ఉంటే దాని మీద బేస్ అయ్యి మాత్రమే అకామిడేషన్ బుక్ అవుతుంది. మనకి ఇవి ఏ టికెట్స్ లేకుండా మాత్రం అకామిడేషన్ బుక్ అవ్వదు. నెక్స్ట్ పాయింట్ వచ్చి ఒక రూమ్లో మినిమం టూ మెంబర్స్ నుంచి మ్యాక్సిమం ఫోర్ మెంబర్స్ వరకే అలౌ చేస్తారు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching the video.